జీ తెలుగులో మంచి క్రేజ్తో ప్రసారమవుతున్న సీరియల్ trinayani. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా అషిక, చందు నటిస్తున్నారు. ఇక రీసెంట్గా trinayani సీరియల్లో అషిక త్రినేత్రి, trinayani క్యారెక్టర్స్లో డ్యూయల్ రోల్లో ఎంట్రీ ఇచ్చి ప్రేక్షకులను అలరిస్తున్నారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా ప్రసారమవుతున్న ఈ సీరియల్ మొదట మంచి క్రేజ్తో కొనసాగినప్పటికీ క్రమేపీ సీరియల్ స్టోరీ లాగింగ్ కారణంగా ఈ సీరియల్కి వస్తున్న రేటింగ్స్ బాగా డౌన్ అవుతున్నాయనే చెప్పవచ్చు. దానితో ఇప్పుడిక trinayani సీరియల్ను అతి త్వరలోనే ఎండ్ చేయనున్నారు. అలానే ఈ సీరియల్ను ముగించడానికి సరికొత్త serials రాక కూడా ఒక కారణమనే చెప్పవచ్చు. ఇక trinayani సీరియల్కు ఈ డిసెంబర్ 21తో ఎండ్ కార్డు పడనుంది. ఈ సీరియల్ ఎండ్ అయిన తరువాత మేఘనా మెయిన్ లీడ్గా నటిస్తున్న చామంతి సీరియల్ను జీ తెలుగులో సాయంత్రం 8:30కి టెలికాస్ట్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మరి గత కొన్ని సంవత్సరాలుగా ప్రేక్షకులను అలరించిన trinayani సీరియల్ను ఎండ్ చేయడంపై మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.